నమస్తే. నేను ముఖ్యంగా మూడు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే సేఫ్గా ఉంటారని, జాగ్రత్తగా ఉంటారని, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో పరీక్షిస్తారని. ఎక్కువగా చాలామంది ఈ ఫోన్స్లో ఉండి పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉన్నారు. ముఖ్యంగా అందరూ ఉద్యోగాలకి పనులకి వెళ్ళిపోతున్నారు. ఇంటి దగ్గరే ఉండే పెద్దవాళ్ళు కొంతమంది ఒక వయసు వచ్చిన సీనియర్ సిటిజన్స్ ఉంటున్నారు, లేకపోతే కొంతమంది హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో ఉంటున్నారు. ఇప్పుడు ముఖ్యంగా దసరా సెలవులు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను ఏదో మీకు నా వీడియోస్ కోసం మీకు నేను ఊరికనే చెప్పే సలహాలు కాదు, ఊరికే మిమ్మల్ని భయపెట్టాలని చేసే వీడియో కాదు. నిజంగా ఇప్పుడు జరిగాయే నేను చెప్పబోతున్నాను. ఈ మధ్య ఈ మధ్య అంటే ఒక ఫైవ్ డేస్ నుంచి బాగా వైరల్ అయిన వీడియో ఒకటి మీరు చూసారో లేదో నాకు తెలీదు. ఒక చిన్న ఆవిడే, ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఆవిడ బట్టలు పైన ఆరేయడానికి వెళ్ళింది డాబా పైకి. పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉన్నారు. ఆవిడ పైన బట్టలు ఆరేసే టైంకి ఒక ముగ్గురు దొంగలు, వాళ్ళ ఎత్తుగానే ఉంది వాళ్ళ ప్రహరీ గోడ, అది ఎక్కేసి దూకి దొంగతనానికి రెడీ అవుతున్నారు. ఆవిడ ఎంత ఉరుకులు పరుగుల మీద వచ్చిందో నాకు తెలియదు, కానీ అది లోపల కూడా వాళ్ళకి కెమెరా ఉంది, సీసీ కెమెరా, అందులో రికార్డ్ అయ్యింది. ఆవిడ పైన బోల్ట్ పెట్టుకోవడానికి కూడా లేకుండా పట్టపగలే ఆ బోల్ట్ పెట్టుకొని ఇవ్వకుండా గెంటేస్తున్నారు ఇద్దరు ముగ్గురు కలిపి. ఆవిడ అలాగే చాలా గట్టి గట్టిగా కేకలేసుకుంటా పైన బోల్ట్ పెట్టింది. పెట్టి అది ఎక్కడ గెంటుకొని లోపలికి వస్తారో అని అక్కడ దగ్గరున్న సోఫా లాగింది. పెద్ద పెద్దగా కేకలేస్తుంది. అది రోడ్డు దగ్గర పక్కన మరి ఇల్లులు ఉన్నాయో తెలియట్లేదు, రోడ్డు అంతా ఖాళీగా కనిపిస్తుంది బయట సీసీ కెమెరాలో. ఆవిడ వెంటనే తన సమయస్ఫూర్తికి మనం మెచ్చుకోవాలి. వెంటనే ఆ సోఫా అడ్డు పెట్టి ఫోన్ తెచ్చి, పిల్లలేమో చిన్నపిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియట్లేదు, అమ్మ ఎందుకు కేకలేస్తుందో అనుకుంటున్నారు వాళ్ళు, అక్కడక్కడే తిరుగుతున్నారు పిల్లలిద్దరూను. వెంటనే ఆవిడ ఏం చేసిందంటే ఫోన్ చేసింది. ఈలోగా తర్వాత ఏం చేశారో తెలీదు. ఇది ఈ వీడియో మనకి ఏం చెప్తుందంటే, మనం పైనే కదా బట్టలు ఆరేసి వచ్చేస్తాం కదా, దగ్గరికి వేసేసి వెళ్ళిపోదాం తలుపు అనుకుంటాం, చాలా తప్పది. తాళం వేసుకునే పైకి వెళ్ళాలి. పైన బట్టలు ఆరేసుకొచ్చి మళ్ళీ తలుపు తీసుకోవాలి. ఎప్పుడు ఆ పని మాత్రం చేయకండి. ఇంకోటి ఏంటంటే, పూర్వం రోజుల్లో తలుపులు వేసుకొని లోపల ఉండటం చాలా తప్పు. తలుపులు అందరూ తీసే ఉంచుకునేవారు, గుమ్మంలో కూర్చొని అరుగుల మీద కబుర్లు చెప్పుకునేవారు. ఇప్పుడు అది లేదు కాబట్టి ఎవ్వరు బయట ఎవరు కనిపించట్లేదు. మనం తలుపులు తీసుకొని లోపల మన పనిలో మనం ఉండటం చాలా డేంజర్. ఎవరు ఎలాగా ఇంట్లోకి వచ్చేస్తారో చెప్పలేరు.
గేట్ అయినా తీసుకుని వచ్చేస్తున్నారు కొంతమంది. కుక్క ఉంటే ఏమన్నా భయపడవచ్చు, కానీ అందరి ఇళ్ళలో కుక్కలు ఉండవు కాబట్టి తప్పనిసరిగా మీరు తలుపులు వేసుకొని, ఒకవేళ మీకు సేఫ్టీ మన మెష్ డోర్లు అవి ఉంటాయి కదా, అవి ఉంటే పర్వాలేదు. తలుపులు తీసి మెష్ డోరు గట్టిగా ఉంటే అవి వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తీసుకొని మీరు కిచెన్లోనో బాత్రూంలోనో ఎక్కడో కూర్చొని ఉండటం మంచిది కాదు. మన మీద మన ఇంటికి దొంగతనమో మన మీద అటాక్ చేయాలనో అంటే మన మెడలో దున్నా లాక్కుపోయినా చాలు కదా. ఇప్పుడు బంగారం చాలా రేటుకి వెళ్ళిపోయింది కాబట్టి ఇలా ఈ ఈజీగా జరిగే దొంగతనాలు ఎంచుకుంటున్నారు. ఒకటి ఏంటంటే ఇంతకుముందు దొంగతనం అంటే ఎవరో లేని ఇళ్లల్లో రాత్రులు అర్ధరాత్రులు వచ్చేవారు దొంగలు. ఇప్పుడు అలా కాదు, పగలే వచ్చేస్తున్నారు. వాళ్ళ చేతిలో మారణాయుధం ఏదో ఒకటి ఉంటుంది. మనం వాళ్ళని అటాక్ చేసేద్దాం, వాళ్ళు అటాక్ చేసేటప్పుడు మనం తిరగబడదామనే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. పిల్లలు ఉంటే వాళ్ళ మీద కత్తో ఏదో పెట్టి చే కోసేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మనం తలుపు వేసుకొని ఉండాలి. ఇంకొక వీడియో ఏంటంటే ఈ మధ్య లేడీసు కొంతమంది చక్కగా చదువుకున్న వాళ్ళే, వాళ్ళు చక్కగా తయారయ్యి అయితే మగవాళ్ళని అంకుల్ ఆంటీ అని మనలాంటి వాళ్ళని ఓసారి ఫోన్ ఇవ్వరా, నా ఫోన్ ఏదో అయ్యింది, లేకపోతే దాంట్లో ఛార్జింగ్ అయిపోయిందని ఏదో ఒకటి అడిగి తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫోన్ ఎవ్వరు అడిగినా బయట వాళ్ళు ఇవ్వకండి. మనం ఏదైనా మార్కెట్కో లేకపోతే ఎక్కడికో దేనికో గుళ్ళకో ఎక్కడికైనా వెళ్తే ఒకసారి ఇవ్వమని అడుగుతున్నారు వాళ్ళు. చాలా మంచి మర్యాదగా మాట్లాడినప్పుడు అయ్యో వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయి ఉంటుందని ఇచ్చేవాళ్ళం పూర్వం రోజులు. ఇప్పుడు అలా కాదు, మనం ఇవ్వడంతో వాళ్ళు ఏదో ఒకటి మన దాంట్లో ఏదో యాప్ పెట్టేయడం, దాని ద్వారా మన ఇన్ఫర్మేషను, మన బ్యాంకులో ఉన్న మనీ ఇదంతా తీసుకెళ్ళిపోతున్నారు. దయచేసి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఫోన్ ఉన్నా దాంట్లో బ్యాలెన్స్ లేదనో ఛార్జింగ్ లేదనో ఏదో ఒకటి చెప్పండి. సమయస్ఫూర్తిగా ఉండాలి. ముఖ్యంగా లేడీసు ఈ ఫోన్ల విషయంలో ఎక్కువ మగవాళ్లే బలవుతున్నారు. ఎందుకంటే అయ్యో పాపం ఆ అమ్మాయికి ఏం బాధ వచ్చిందని ఇస్తున్నారు. దాంతో బ్యాంకులో ఉన్న డబ్బులు మొత్తం, మీరు కష్టపడిన డబ్బులు మొత్తం వెళ్ళిపోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకొక నాలుగో ఇదేంటంటే ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంటే ఒక నోటీస్ అందరికీ పాస్ చేసింది. మీరు చూసారో లేదో, నాకు వాట్సాప్లో వచ్చింది. ఏంటంటే ఒక నలుగురు ఐదుగురు మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాం, మీ ఇల్లు మీ ఇంటి దస్తావేజులు అవి చూపించండి, మీ ఇల్లు కొలతలు అవి తీసుకుంటాం, మేము అథారిటీగానే వచ్చాం, ఇదిగో వీళ్ళంతా ఆఫీసర్స్ పోలీసు అని మంది మార్బలంతో వచ్చి మన దగ్గర మన ఆధార్ కార్డు అని, మన ఇంటికి సంబంధించిన పన్నులు, డాక్యుమెంట్స్ అన్నీ చూపించమని అడుగుతారు. ఎక్కువగా ఇంట్లో ఆడవాళ్ళు, చదువు సరిగా లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న ఇల్లులు కట్టుకుని కూడా వాళ్ళు గమ్ముని భయపడిపోయి తీసిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇవ్వద్దు, మాకు తెలియదు, తర్వాత రండి అని చెప్పి మీరు ఎవరికో ఒకరికి ఇన్ఫామ్ చేసి చెప్పండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో మీ డాక్యుమెంట్స్ వాళ్ళకి ఏమీ చూపించొద్దు. వాళ్ళు ఎవరు వచ్చి మన దగ్గర అలా సర్వే తీసుకోరు. మనకి ఏమన్నా ట్యా పన్ను వెయ్యాలనుకున్న ముందు, అంటే కొంచెం పెంచాలనుకున్నప్పుడు మనకి పల్లెటూరులో అయితే పంచాయతీ, మున్సిపాలిటీలో అయితే వాళ్ళు వచ్చి మనకు తెలిసి ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళే అయ్యి ఉంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చి అన్ని కొలతలు వేసుకొని మనకి నెక్స్ట్ పన్ను పెరిగిందని ఇస్తారు ముందే మనకి నోటీసు. అంతే తప్ప గ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎవడో రాడు. కాబట్టి ఎటువంటి ఇన్ఫర్మేషన్లు మీరు ఇవ్వకండి. ఆధార్ ఇన్ఫర్మేషన్లు కూడా ఇవ్వకండి. ఈ ఆధార్ ఇన్ఫర్మేషన్లు చాలా మన దగ్గర మనవి చాలా వెళ్ళిపోయినాయి. ఎందుకంటే అనేక వీటికి ఇస్తున్నాం కదా, ముఖ్యంగా డ్వాక్రా ఇలాంటి వీటిని ఇచ్చినప్పుడు కొన్ని మన ఇన్ఫర్మేషన్లు cyber వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. దాంతో చూడండి మీకు చాలా వస్తాయి. మీకు లాటరీ తగిలిందని, లేకపోతే మీకు ప్రైజ్ మనీ వచ్చిందని, లేకపోతే మీకు లోన్ ఇస్తామని, ఈ నొక్కండి అది నొక్కండి అని ఎక్కువగా చదువుకున్న వాళ్ళును ఈ సీనియర్ సిటిజన్స్, ఈ పెన్షనర్స్ వాటికి బలైపోతున్నారు. చదువుకున్న టీచర్స్ ఇలాంటి వాళ్ళు కూడా బలైపోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక cyber కొత్త రకం మోసం అనమాట. మనం కష్టపడిన డబ్బులు ఎలా లాగేయాలో అని వాళ్ళు ఒళ్ళు అలవకుండా నా ఒక పది సిమ్ కార్డులు దగ్గర పెట్టుకొని వాళ్ళకి ఎవరు ఏ నెంబర్ దొరికితే ఆ నెంబర్కి వెళ్ళా ఫోన్ చేస్తారు. ఒక్కొక్క నెంబర్ వస్తుంది, హలో అన్న అవతల నుంచి ఎవరు మాట్లాడరు. అలాంటి మీకు అన్నోన్ నెంబర్స్ వచ్చినప్పుడు, మీకు తెలియని నెంబర్ వచ్చినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో కాల్ తీయకండి. మనం హలో అనేటప్పటికే మన దగ్గర మన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుందట. నాకు ఈ మధ్య తెలిసింది. మిమ్మల్ని అలర్ట్ చేద్దామని ఈ వీడియోలో ఇన్ని రకాలు చెప్పాను. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎంతో కష్టపడి రూపాయి రూపాయి జాగ్రత్త చేసుకుని ఉండే మనం ఇలాంటి cyber మోసం అంటే ఎంతమందికని cyber క్రైమ్ వాళ్ళు న్యాయం చేయగలరు? ఒకసారి పోగొట్టుకున్నది మళ్ళీ రాదు. కాబట్టి మనం జాగ్రత్తగా అలర్ట్గా ఉండటమే మంచిది. ఇంకోటి ఏంటంటే బంగారం రేటు చాలా పెరిగిపోయింది కాబట్టి ఏముంది, చిన్నది మన దగ్గర వాడు దొంగ లాగినా మళ్ళీ మనం సమకూర్చుకోలేము. కాబట్టి మీరు ప్రయాణాలకి ట్రైన్లోను బస్సుల్లోనూ ఎక్కడికైనా ప్రయాణాలకి, అది మన ఓన్ వెహికల్ అయితే పర్వాలేదు, వేరే ప్రయాణాలకి దూర ప్రయాణాలకి వెళ్ళినప్పుడు మెడ నిండుగా వేసుకొని ఎవరికి చూపించాలి మనం, జాగ్రత్తగా వెళ్ళండి. పసుపు తాడుతో వెళ్ళడం ఇంకా మంచిది. ఎందుకంటే మనం ఇప్పుడు ఏది పోగొట్టుకున్నా కొనుక్కునే పరిస్థితిలో లేదు. బంగారం అనేది చాలా పైకి వెళ్ళిపోయింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మడానికి లేదు. ఏదైనా అడ్రస్ చెప్పమన్నా ఏది చెప్పమన్నా దూరంగా ఉండి వాళ్ళని అబ్జర్వ్ చేసి కానీ ఇది అవ్వద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మహిళలకి, సీనియర్ సిటిజన్స్కి నేను చెప్తున్న ఒక సూచన. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.